పొద్దున్నే మరి మీరందరూ కూడా ఛాయల్ మరి నా మీద అభిమానంతో వచ్చింది మీ అందరికీ వెళ్ళి మరి ఉపయోగం తెలుసుకుంటున్నా మరి నాకు ఆడ జరిగే పద్నాలుగు కూడా ఎందులోయ్ నేను ఇక్కడనే ఉండడం జరిగింది రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్నాను అనుకున్నడానికి నేను మొదట కొండా సురేఖ మేము ఆ రోజు ఆయన పేరే సృష్టించడం జరిగింది మరి అలాగే మరి కుండాసు గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు వారు రాజశేఖర రెడ్డి గారి గోచింది ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారు తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంతనాన్ని ఆయన మధ్య లేవు వైరుధ్యాలు లేవు ఎందువలన సృష్టిస్తే దానికి నేను బాధ్యత కాదు ఈరోజు మీటింగ్ ఉంది గారు వచ్చారు మరి ఆ మీటింగ్ మేము వరంగల్లో ఎందుకే నాయుడు కన్వెన్షన్లో ప్రజలసార్కు పెట్టడం జరిగింది మరి దాన్ని కోసమే నిన్న నేను నా ఫామ్ గురించి నేరుగా రావడం జరిగింది ఎందుకని నేను ఎఫ్ఐఆర్ చేసేదాంట్లో కొంచెం మాట్లాడుతున్నాను అలవాటు అంతే తప్ప అక్కడ తెలియదు ఇంక పరిణామాలు నేను తెలుసుకోలేదు మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి ముఖం గడుపుకొని వచ్చిన మంత్రి గారు ఎక్కడ చూస్తారు మంత్రి గారు ఎక్కడ నేను సుమంత మంత్రి గారు హైదరాబాద్లో ఉన్నారు మీకు పైకి దాదాపు చూసినండి నాకేం అభ్యంతరం లేదు మంత్రి గారు కూడా మీటింగ్ చూస్తారు ప్రకటిస్తారు బాగా మీటింగ్ చూస్తారు ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా బాధ్యత ఉంటుంది ఎందుకంటే ఆవిరది నాది కాదు అందులో వాళ్ళు ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ ఇస్తారు లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర నూట నలభై ఉన్నప్పుడు మరి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది దానికి రెండు వందల డెబ్బై ఒకటి ఎక్కువ చాలా మంది అన్నారు మరి ఒక డాక్టర్ ఒక కౌడికి మధ్యలో పోటీ అన్నా కూడా నన్ను జనం అన్ని ఆదరించేది అసలు ఎపిసోడ్ సుమంత్ ఎపిసోడ్ నాకు ఏ పురుషు నాకు తెలియదు ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి నేను ఈ యాటికి సెకర్ గేటు కాడికి పోలే ఎన్నడు కూడా అంటే మీరు కావస్తే అన్నీ లైవ్ తీయండి నేను ఎన్నడు పోను నేను కొండాశ్వరి గారి రాత్రి పూట పోయి నేను వాసు ఊషించిన వీళ్ళ కూర్చోండమ్మా దీని నుంచి మాట్లాడండి అని వాసు వచ్చిన తర్వాత ఈ కొండ కొండాశ్వరి గారి చాంబరు

లోపడు ఎట్లా ఉండదో నాకు తెలియదు ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం ఆయన పడిపోయాను ఎందుకంటే ఆయన ఆయన పెట్టుకునేది కాబట్టి తీవ్రమైనటువంటి ఆరోపణలు మీరు రేవంత్ రెడ్డి పట్ల వాటి పట్ల పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే వేం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది మా కుటుంబానికి ఒక కేబినెట్ మినిస్టర్ కి ఇట్లా జరగొచ్చా అని బాధపడ్డది మీరు ఒకటే మారే చెప్తున్నా మీరు ఆలోచించాలి నా పిల్ల ఈరోజు లండన్లో ఉండే ఆస్తున్నాను నా మనోరాలు నా రోజు మా చిన్నప్పటి కూడా లండన్ మా మాకు ఆయన వ్యాపారం పెట్టించిన మరి మీరు ఒకటే ఈ కృషి ఏదో లేదా కవిత గారిని అడగాలి అమ్మా నిన్న నుంచి వాటికి వచ్చింది ఆయన వారిని ఫోటో పెట్టలేదు మరి కొత్త ముప్ప మంత్రి పదవి ఇచ్చి మరి ఎంపీడు ఎన్ వారిని అడగాలే బిడ్డకి ఏం పదవి లేదు అది ఏ పార్టీ మనకి కాదు కానీ స్వేచ్ఛ ఉంది ఏం మాట్లాడిన ద్వారా వెళ్ళవాలి ఇప్పుడే నేను ఎవరినో అడిగినా ఎవరినో అడిగినా నాకు ఈ సెడ్ ఫోన్ కూడా నాకు చూడరాదు రమ్మక రమ్మంటారు ఎందుకంటే నేను మూడో వరకు రెండు వేల ఫోన్లు పెట్టింది ఈ మధ్యలో అదే అడ్డు ఫోన్ అట్టు తీసుకున్నాను నా బిడ్డ ఈ న్యూస్ చూడాలంటే ఎట్లా రాలే అంటే నాకు ఐదో మందికి ఫోన్ చేయి సుస్మిత డాక్టర్ అమ్మ కొట్టు కొట్టి చూడు చూస్తే చెప్తుంది అని చెప్పింది అంతెల్లం మీరు వచ్చిండు నేను బయట ఊక్కోపెట్టు నువ్వు భావ్యం కాదు అని నేను మొదలై బ్రష్ చేసుకొని బయటవాడు ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నారు ఎందుకంటే నాకు అనంగల్ భద్ర కవిడే మీద ప్రేమిస్తున్నాడు ఎందుకంటే మన పైకి తీసుకొచ్చిన వాళ్ళే మా మీద దుష్ప్రచారం చేసింది వాళ్ళే మళ్ళీ ఆయనకుండేది కూడా వాళ్ళేట్ మీటింగ్ నేను మీరు నేను ముందే లేచిన అది మన టీవీ నైన్ ఎవరు వచ్చిన ముందు పెద్ద ఇష్యూ పెద్ద ఇష్యూ అయినా మళ్ళా ఇద్దరు నేను థియేటర్ బయట నిలబెట్టేది ఉంటే చూస్తున్న గలీజ్ ఉంటుంది కానీ గలీదు ఉంటది వచ్చినాక మొదటి ఛాయ్ ఆగిన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నా నేను రెండో ఛాయ్ ఆగిన మీతో మాట్లాడుతున్నాను ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలైన వర్గాలు నా రిలేషన్ నా రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ కూడా కొన్ని ఇది మీద ఆడికి వస్తాడు పుస్తకం అంటే సెక్యూరిటీ ముఖ్యంగా కొన్ని మీరు అన్నిటికన్నా ఇప్పుడు గమనించండి లేదు హుండాసు సురేఖ గారు నేను ఒక కారులో లేదు గమనించారు ఇది బాగా దిగలే ఎదుగు అంటే మా గారు రాజరెడ్డి గారు చెప్పారు பே ஒரு ஆகூசி நான் வரல கூட ரேட்டிக்கு மீட்டங்க விடுதே ஆ மீட்ட அட்டெண்ட் எப்படி அது ఆ మీటింగ్ నేను అస్సలే అటెండ్ అయ్యారు మళ్ళా పిల్లలు మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతా ఎందుకంటే ఆమె కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది ఓకే ఇప్పుడు కొన్నిసార్ మా ఇంటికి మూడు సార్లు వచ్చి ఎందుకు టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు పొంగేట్ శ్రీనివాస రెడ్డి వరుసల కోసం నా ఇంటికి వచ్చినాడు నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు ఏమున్నారెడ్డి కొండ మంది నమస్తే పెట్టాలని తాకా ప్రతి లో మరి ఏదో ఉందినప్పుడు చూసే నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు నాకు మూడు వేల ఓట్లు రెండు వేల ఓట్లు వచ్చినాయి నేను టార్గెట్ అంటూ కొన్ని చేస్తే నష్టం జరిగేది నాకు కాదు నాకు టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీడ్కున్నాను దయచేసి నా నాకు ఒకరు టార్గెట్ కాదు వాళ్ళు నాకు టార్గెట్ కాదు నరేం మీద కాదు నేనే అంతగా ఎక్కువ చెప్పారు ఎవరికి ఎవరు కాదు నేను చూసింది మీ అందరు కొందరు పాతోళ్ళు కొందరు నా మీద రాయల్ రాష్ట్రంలో వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ మర్యాద ఇస్తున్నాను

మీ రాజకీయ అనుభవంతో రాజకీయ మీకున్న రాజకీయ అనుభవంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏం చేయబోతుంది ఎట్లా అధికారుసరిగా మాట్లాడతా అన్న నేను దూరం కాదు కంపల్సరీ మాట్లాడతా దయచేసి నన్ను మొదట మీనాక్షి నేను అమ్మ చెప్పింది మీద మాట్లాడద్దు మీరు అందరు ఫ్రెండ్ కాబట్టి మాట్లాడవద్దు మళ్ళా సంజయ్ చెప్తూ అప్పు అని మీరే మాట్లాడాల్సిన వస్తులే అని చెప్పింది నేను పార్టీ గురించి మాట్లాడా వ్యక్తుల గురించి మాట్లాడా ఎవరించి నేను మాట్లాడా చెప్పండి మా వాళ్ళు చోట బాగున్నదా అని అడగండి చెప్తాను బిల్జెం మీద చెప్తాను ఇంతగా నేను మీరు ఏం చెప్తున్నా పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిందో అనేది నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు తెలుసుకున్నాక నేను ఇక్కడ మీటింగ్ ఉంది మీటింగ్ అయిన తర్వాత కంపల్సరీగా అందరికి అన్ని వివరాలు వివరించి చెప్తారా ఇప్పుడు నేను అమ్మాయి చెప్పిన దాన్ని నారే ఓరు నిన్న సమయ ఎట్టు గారి నారాయణ నా తోని అభిశ నాయకును ఆఫీస్ అధ్యక్షురు హరి ఆయన గారు ఇగుర్లాను రైసది దయనసుముడి కుడే వీరేలి శాస్త్రకరండి అని ప్రసవ అన్నదత్త నేను వస్తారనుండి మాట ఇస్తే తప్ప కాబట్టి నా రోజు అలా కట్టించేసిన అంతే తప్ప నాకు సతాగా ఇంత గేమ్ తెలియదు నేను ఉంటే రేవంత్ కన్న పోడకుంటా రేవంత్ నా మాట్లాడు నా ఆయన మాట నేనేట